ఈ పహల్గామ్ దాడి తరువాత కూడా ఇక్కడ చాలా మంది పాకిస్తాన్ జిందాబాద్ అంటూ పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తూ చాలా మంది ప్రజాప్రతినిధులే మాట్లాడారు. అయినా సరే ఇంత జరుగుతున్న ప్రజలందరూ ఉమ్మేసిన ఉచ్చపోసినా కూడా ఇంకా సిగ్గురావడం లేదు. అదే మొన్న ఆదివారం రోజు కర్ణాటకలో భత్రా కల్లూర్తి అనే ఆలయ ప్రాంగణంలో టోర్నమెంట్ చేశారు. దాదాపు వంద మంది వచ్చారంట అక్కడికి ఈ క్రికెట్ ఆడడానికి. మొత్తం పది జట్లు వంద మందికి పైగానే వచ్చారు, ఆడారు. అయితే ఇలా ఆడుతున్న సమయంలో మధ్యలో ఒకడు వచ్చి పాకిస్తాన్ జిందాబాద్ అన్నాడు. పాకిస్తాన్ జిందాబాద్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఊరుకుంటారా? తమ్ముడు అలాగ అనొద్దు, ఎందుకు ఇప్పుడు పరిస్థితులు బాగోలేదు కదా, నువ్వు ఎలాగంటావు అంటూ కొంచెం వాడితో మాట్లాడారు. వాడేమో ఇంకా ఓవర్ యాక్షన్ చేసి ఇంకా జిందాబాద్ జిందాబాద్ పాకిస్తాన్ జిందాబాద్ అంటూ ఆ పాకీజా నా కొడుకులందరూ కలిసి ఇలా మాట్లాడతారు కదా, వీడేమో పాకిస్తాన్ జిందాబాద్ అన్నాడు. దాంతో ఇంకొక అతను ఏమొచ్చేసి వాగ్వాదానికి దిగాడు, నాలాంటి ఎవడో. మొత్తానికి దిగి వాడికి రెండు తగిలించాడు. ఇంకా వాడు రెచ్చిపోయాడు, మిగతా వాళ్ళు కూడా తగిలించారు. చివరికి కుమ్మేశారు. కుమ్మేసిన తర్వాత స్పృహ పడిపోయాడు. ఈలోగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వేరే వాళ్ళు, పోలీసులు వచ్చారు, ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మనోడు పైకి పోయాడు. అయితే ఇప్పుడు ఇక్కడ ఆ హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర హోమ్ మినిస్టర్ పరమేశ్వరరావు వచ్చేసి ఏదైనా సరే పాకిస్తాన్ జిందాబాద్ అన్నందుకు అతన్ని కొట్టారు, కానీ పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అలా కొట్టడం తప్పు అనేసి ఇప్పుడు పదిహేను మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళపై కేసు నమోదు చేశారు. అందులో మొదలే అక్కడ కర్ణాటక ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు ఊరుకుంటుందా? ఈ దాడినే సపోర్ట్ చేసి దాయాదికి సపోర్ట్ గా మాట్లాడినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు ఊరుకుంటుందా? మొత్తం ఈ పదిహేను మంది పైన అయితే కక్ష సాధింపు చర్యలు చేస్తారు. అంటే పాకిస్తాన్ జిందాబాద్ అనడం తప్పు లేదు, కానీ వాడిని కొడితే మాత్రం తప్పు. ఇంకెన్ని రోజులు మనం ఇలా ఫోన్లు చేసుకుంటూ కేసులు పెట్టుకుంటూ ఉంటాం? సిగ్గు శరం లేదా? వాడు నీ మతం అడిగి నీ పేరు అడిగి చంపేస్తుంటే వాడిని ఇంకా మనం వాడిని సపోర్ట్ చేస్తుండగా మళ్ళీ ఇక్కడ ఈ చెత్తనా కొడుకులు, ఇక్కడ దేశంలో ఉన్నటువంటి చెత్తనా కొడుకులు ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే, ఇంకా పోలీసులు అది చేయండి ఇది చేయండి అని మనల్ని ఇంకా మన చేతులు కట్టేస్తుంటే ఈ దేశంలో ఇంకా మనం ఏం బతుకుతాం, ఎలా బ్రతుకుతాం? అదే మనకి కనీసం ఒక బీజేపీ ప్రభుత్వం ఉందనుకోండి, ఏం చేయాలో చేస్తుంది. సరే ఇలా చంపిన తర్వాత వాళ్ళు ఏం చేయాలో చేస్తారు. కానీ ఏదైనా సరే ఉంటే అటు ఉండాలి, లేకపోతే ఇటు ఉండాలి. కానీ ఈ నపుంసక ప్రభుత్వాలతో మనమైతే ఇంకా కష్టం, బ్రతకలేం.